స్వాగతం సూచనగా తీసుకుంటాం మేము అవన్నీ. ఇక అవి తప్ప రెండోది ఏంటంటే ఎందుకు బాబు గారు మీ మీ కాలాన్ని మేము వృధా చేద్దాం. Please silent, silent. మీరు వీళ్ళలేశారు, చప్పట్లు వారు, అవన్నీ ఆయనకు స్వాగతం. Bus bus bus. ఏయ్ ఏయ్ మీరు నిశ్శబ్దంగా ఉంటే నా మాటలు పక్కన పెట్టండి, ఆయన కూడా మాట్లాడు. ఏంటిది సార్? మీరు మా జిల్లాకు వచ్చారు, చాలా సంతోషం. మీరు మేము పడుతున్నటువంటి ఈతి బాధలు చూడటానికి వచ్చారు. మాకు ఉపశమనంగా రెండు మాటలు చెప్పారు, చెప్పడానికి వచ్చారు, ధైర్యం ఇవ్వడానికి వచ్చారు. Thanks. ఇంత తొందరగా మీరు జిల్లాల పర్యటన చేస్తారని నేను అనుకోలేదు. నా ఉద్దేశంలో ఇంకా కొంతకాలం మీరు నిశ్శబ్దంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటే బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సార్, జగన్ మీ కొడుక, మీ తమ్ముడా, మీ అన్ననా? ఇట్లా అరుస్తుంది, నేను మాట్లాడు, నాకు వద్దు సార్. ఏదైనా ఉంటే సంతోషించట్టుగా ఇది ఏందో ఇది బంధంతో మాత్రం అరుస్తే ఎట్లా? ప్లీజ్ దయచేసి నమస్కారం పెడుతున్నా, ఐదు ఐదు నిమిషాలు. ఆయన మీ హితుడేం కాదు. నేను ఆయన ఎలాంటి వాడో మీకు పామిడి బహిరంగ సభలో చెప్పా. మా వారి సంగతి మీకు తెలీదు. Even today I will call him as my own man. అది ఎందుకు చెప్తున్నా? నాకు రాజశేఖర్కు ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి ఇదిగో ఇంతప్పటి నుంచి ఇదిగో ఆయన మా వాడున్నాడు, మా వాడి ఫ్రెండ్గా మా వాడు అంటున్నాను కానీ స్వలాభేషం ఏమాత్రం లేదు ఇక్కడ. నేను మీకు పావిలో ఏం చెప్పా? అరే వినవయ్యా ఒక్క నిమిషం, నీ అబ్బా ఏం గట్టు మీద అర్థం. నేను మీకు పావిల్లో చెప్తా, బహుశా రెండు రెండు సంవత్సరాల క్రితం మనం అధికారం కోల్పోవటానికి రెండు సంవత్సరాల క్రితం చెప్పాను మీతో, సార్ ఈయన రాజశేఖర్ రెడ్డి గారిలో టెన్ పర్సెంట్ కూడా మంచి గుణాలు లేవు. అచ్చం రాజా రాజారెడ్డి గారు.
నేనేం చెప్పా మీకు? డీజీ ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రమాణ స్వీకారం చేయకముందే డీజీ సెల్యూట్ కొట్టడానికి వస్తాడు. I don't want receive your salute at this juncture. I will receive your salute provided if you do something. అప్పుడేమన్నా నేను, అది ఏమిటా అంటే, నువ్వు ఎట్లా నాకు తెలీదు, నువ్వు ఎట్లా ఎట్లా చంద్రబాబు నాయుడు లోపలేసిరా, నువ్వు లోపలేసి వస్తే I will receive your salute and you will be my D G. If you fail you are unfit అనేటువంటి మాట చెప్తాడు ఆయన. ఎట్లా సార్ చంద్రబాబు నాయుడు లోపలేసేది? ఏదో కారణం ఉండాలి కదా. ఏమి కారణం ఉంది సార్ అంటే, తిక్కనాలా ఇవన్నీ ఏదో unfit to be the D G P. పెట్టు జోబులో లేకపోయినా సరే గంజాయిందని పెట్టు, లోపల తొయ్యరా నీ అబ్బా. ఎగ్జాక్ట్లీ అదే కాకపోయినా మా ఊర్లో ఇస్పెటాకులు ఆడతా అంటే ఒక రిటైర్డ్ ఎస్సీని గంజాయి కేసు పెట్టి, నేను మీతో చప్పట్లు కొట్టించుకోవడానికి కాదు, చంద్రబాబు నాయుడు గారికి కూడా మార్పు రావాలా. ఏంది ఎప్పుడు శాంతి వచనాలు శాంతి వచనాలు, మమ్మల్ని సంఖ్య నాకిచ్చావు నువ్వు శాంతి వచనాలు. నన్ను ఇవాళ ఏ స్మాల్ కానిస్టేబుల్ ఈ డాడా ఉండాలి మా వాడు, వాడి దగ్గర పోయి, ఒరే నా కొడక ఏం పని రా నీకు ఈ తెలుగుదేశంలో, లే రేపు పోయి దాంట్లో పోయి జాయిన్ కాపో, లేకపోతే నా కొడక నిన్ను బొక్కలో వస్తాను. This I will give the evidence, but luckily my S P is somewhat a better man, is looking this way that way. No doubt is also under the pressures of the government. ఉన్నా నేను ఒకటే మాట మీకు చెప్పదలుచుకున్నా. ఇప్పుడు నిన్న నేను చెప్పా, బహుశా టీవీలో అందరు చూస్తుంటారు, మీరందరూ పోలీసు వాళ్ళందరూ not S P not S P other than the S P, అందరూ మీరు పోలీసు వాళ్ళు వంగి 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 నమస్కారం పెట్టి ఇట్లా పెడతా ఉన్నారు. ఏ ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రేయ్, నువ్వు ఐదేళ్ల లోపల రిటైర్డ్ కావు, Your service will be more than ten years. Whether you will work at Anantapur or Prakasam or Srikakulam, I don't know. నీ పేరు గుర్తుపెట్టుకుంటాం. నీవు ఇవాళ వంగి వంగి నమస్కారం. నేను ఎట్లాంటి తెచ్చుకుంటా తెలుసునా? మా బూట్లు నాకే పోలీసులు తెచ్చుకుంటా. తెచ్చుకొని ఏం చేస్తా? నీ అబ్బ నీ పైనే కేసు పెట్టిస్తా. అదే గంజాయి నీ జోబులో పెట్టి, అదే చీప్ లిక్కరో లేకపోతే సారాయో నీ జోబులో పెట్టి నీ బొక్కలో దోస్తా. గవర్నమెంట్ అంటే ఏందో నాకు తెలుసు. పదహైదు సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నా. పది పర్సెంట్ ప్రభుత్వాన్ని చూపించు, లేకపోతే పదహైదు పర్సెంట్ చూపించు. ఇది ఏమి కలికాలం రా ఇది, ఇది ఏంది ఇది ఇలా జరుగుతున్నాయి సార్. వాస్తవంగా లాస్ట్ టైం నేను మా ఎమ్మెల్యేలు అందరినీ మార్చాలను, వివిధ కారణాల వల్ల మీరు మార్చలేకపోయారు. నేను ఇవాళ చెప్తున్నా, after seeing all these M L As, really I'm saluting to my old friends. They are thousand times better than these two in all respects. కాబట్టి ఇక మీ శాంత వచనాలు మాట పక్కన పెట్టి మా బాధలు చూసి దాని ప్రకారం కొద్దిగా అధికారం తొందరలోనే వస్తుంది. No problem, till such time we will suffer, people will suffer. కానీ మీరు మళ్ళా నేను ఏదో శాంతి వచనాలు, నేను గాంధీని నెహ్రూని అనేటువంటి మాత్రం చెప్పద్దని మీకు మనవి చేసుకుంటూ మనవి చేసుకుంటూ సార్, నేను విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా, రెండున్నర సంవత్సరం లోపలనే ఎలక్షన్లు వస్తాయి. మీ దగ్గరకు వచ్చి ఇందాక ఎవరో చెప్పింది, బ్రహ్మాండంగా ఉంది సార్, వాడు బాగలేడు, మనం చాలా బాగుండాము. ఏంది సార్ మనం బాగుండేది? మా ఇవాళ ఇవాళ గవర్నమెంట్ బ్రహ్మాండంగా ఉందనేటువంటి వాళ్ళు, బాగలేదనేటువంటి వాళ్ళు ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి వాళ్ళు, కాయ కష్టం చేసుకొని జీవించేవాడు అందరూ కూడా వాడి ప్రభుత్వమే బాగుంది. మిమ్మల్ని అందరూ ఇట్లాగే మోసం చేశారు, మోసం చేశారు. మీరు మీరు ఆదరించింది కూడా ఇట్లా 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 చప్పట్లు కొట్టే వాళ్ళని మీరు ఆదరించినారు తప్ప, మీరు నిజంగా మీ కోరి, మీ బాగు కోరి మీరు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్న వాడిని మాత్రం మీరు ఆదరించలేకపోయారు. I'm so sorry, so sorry. రేపు రాబోయే రోజుల్లో అయినా రెండవది కూడా చెప్పాలి, వాడికి ఒక మంచి పేరు వచ్చింది. ఏమొచ్చింది? కరెక్ట్ టయానికి వస్తాడు, హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు, బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. తమరు మీరు మాతో ఎంతసేపు మాట్లాడారు? మీరు ఎంతసేపు మీ ఆఫీసర్లు మీ ఆ టీవీనా వాడి దాంతో కాళ్ళ కలిపి మమ్మల్ని చంపుతుంది. ఏయ్ దివాకర్ సార్ ఏమైంది వా నీకు అని ఒక్క రోజు అడిగితే, నీవు ఇవాళ వంగి వంగి నమస్కారం. నేను ఎట్లాంటి తెచ్చుకుంటా తెలిసినా, మా బూట్లు నాకే పోలీసులు తెచ్చుకుంటా. తెచ్చుకొని ఏం చేస్తా? నీ అబ్బ నీ పైనే కేసు పెట్టిస్తా. అదే గంజాయి నీ జోబులో పెట్టి, అదే చీప్ లిక్కరో లేకపోతే సారాయో నీ జోబులో పెట్టి నీ బొక్కలో దోస్తా. గవర్నమెంట్ అంటే ఏందో నాకు తెలుసు. పదహైదు సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నా. పది పర్సెంట్ ప్రభుత్వాన్ని చూపించు, లేకపోతే పదహైదు పర్సెంట్ చూపించు. ఇది ఏమి కలికాలం రా ఇది, ఇది ఏంది ఇది, ఇలా జరుగుతున్నాయి సార్. వాస్తవంగా లాస్ట్ టైం నేను మా ఎమ్మెల్యేలు అందరినీ మార్చాలను, వివిధ కారణాల వల్ల మీరు మార్చలేకపోయారు. నేను ఇవాళ చెప్తున్నా, after seeing all these M L As, really I'm saluting to my old friends. They are thousand times better than these two in all respects. కాబట్టి ఇక మీ శాంత వచనాల మాట పక్కన పెట్టి మా బాధలు చూసి దాని ప్రకారం కొద్దిగా అధికారం తమిళలోనే వస్తుంది, no problem. Till such time we will suffer, people will suffer. కానీ మీరు మళ్ళా నేనేదో శాంతి వచనాలు, నేను గాంధీని నెహ్రూని అనేటువంటి మాత్రం చెప్పొద్దని నేను మీకు మనవి చేసుకుంటూ మనవి చేసుకుంటూ సార్, నేను విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా, రెండున్నర సంవత్సరం లోపలనే ఎలక్షన్లు వస్తాయి. మీ దగ్గరకు వచ్చి ఇందాక ఎవరో చెప్పింది, బ్రహ్మాండంగా ఉంది సార్, వాడు బాగలేడు, మనం చాలా బాగుండాము. ఏంది సార్ మనం బాగుండేది? మా ఇవాళ ఇవాళ గవర్నమెంట్ బ్రహ్మాండంగా ఉందనేటువంటి వాళ్ళు, బాగలేదనేటువంటి వాళ్ళు ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి వాళ్ళు, కాయ కష్టం చేసుకొని జీవించేవాడు అందరూ కూడా వాడి ప్రభుత్వమే బాగుంది. మిమ్మల్ని అందరూ ఇట్లాగే మోసం చేశారు, మోసం చేశారు. మీరు మీరు ఆదరించింది కూడా ఇట్లా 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 చప్పట్టుకుంటే వాళ్ళని మీరు ఆదరించినారు తప్ప, మీరు నిజంగా మీ కోరి, మీ బాగు కోరి మీరు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్న వాడిని మాత్రం మీరు ఆదరించలేకపోయారు. I'm so sorry, so sorry. రేపు రాబోయే రోజులైనా రెండవది కూడా చెప్పాలి, వాడికి ఒక మంచి పేరు వచ్చింది. ఏమొచ్చింది? కరెక్ట్ టయానికి వస్తాడు, హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు, బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. తమరు మీరు మాతో ఎంతసేపు మాట్లాడారు? మీరు ఎంతసేపు మీ ఆఫీసరు మీ ఆ టీవీనా వాడి దాంతో కాళ్ళ కలిపి మమ్మల్ని చంపుతుంది. ఏయ్ దివాకర్ సార్ ఏమైంది వా నీకు అని ఒక్క రోజు అడిగితే.